SMH news కి స్వాగతం. నేను మీ హర్షిక. అంబర్పేట నియోజకవర్గం పరిధిలోని బతుకమ్మ కుంటను కమిషనర్ రంగనాథ్ ఈరోజు సందర్శించారు. మహిళలు బతుకమ్మ ఆడుకునేలా కుంటను పునరుద్ధరించాలని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత వి. హనుమంతరావు కమిషనర్ రంగనాథ్ దృష్టికి తీసుకెళ్లారు. ఇప్పటికే 5 ఎకరాలు ఉన్న బతుకమ్మ కుంట ఆక్రమణలకు గురై 2 ఎకరాలు మిగిలిందని చెప్పారు. కబ్జాకు గురైన బతుకమ్మ కుంటను పరిరక్షించాలని ఆయనకు చెప్పారు. ఆక్రమణలో ఉన్న ఇండ్లకు ఎలాంటి నష్టం జరగకుండా కేవలం పుంతను పరిరక్షించి వచ్చే దసరా నాటికి మహిళలు బతుకమ్మ ఆడేలా చర్యలు తీసుకోవాలని రంగనాథ్ను కోరారు. ఈ సందర్భంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్ మాట్లాడుతూ మొదట బతుకమ్మ కుంట స్థలాన్ని సర్వే చేయించి తదుపరి చర్యలు తీసుకుంటామని తెలిపారు.
మనకి చూసి ఈ ల్యాండ్ అది కూడా సేఫ్ ఉన్నది రెండు. మనకు కావాల్సింది 5763/1 అది సర్వే నెంబర్లో వాటర్ బాడీ కింద సుప్రీంకోర్టు వదిలేసింది.
3/1 survey number. ఎంత ఉంది? 3/1 ఎస్టేట్ ఎంత ఉంది? 9 acres. ఇప్పుడు ఎంత ఉంది? అంటే ఆల్మోస్ట్ అరౌండ్ 5 acres దాకా ఆక్యుపై. ఓకే, ఎవరు ఆక్యుపై అంటే అంత
కొద్దిగా వెనక్కు,
రకరకాల హౌసెస్
కొద్దిగా బ్యాక్.
అది మాకు
యా, అంటే ముందు సేఫ్ గార్డ్ చేయడం, ఉన్నదాన్ని సేఫ్ గార్డ్ చేస్తే
Right.
సేఫ్ గార్డ్ చేసుకొని
బెటర్.
One more thing, previous CM minister ఆయన లెటర్ రాసి ఇక్కడ పంపించారు. ఆ letter that is more important.
5 acres 20 guntas sir. ఇప్పుడు అది 5 acres 20 guntas వరకు మనం రిటైన్ చేయగలిగితే, అక్కడ ఏంటంటే ప్రతి సంవత్సరం ట్రెడిషనల్ బతుకమ్మలన్నీ తీసుకొచ్చి అక్కడనే వేస్తారన్న. ఇప్పుడు ఆ ఏరియాలన్నీ కూడా కబ్జాలు అయిపోతుంది.
ఎన్క్రోచర్స్ అంటే ఇదంతా ఇక బస్తీలు అవి ఉన్నాయి, చిన్న చిన్న ఉన్నాయి ప్లాట్స్.
చిన్న చిన్నవి ఉన్నాయి, చిన్న చిన్న.
సో అంటే మనము అది will take a call separate, ఎందుకంటే మామూలు బస్తీలు వాళ్ళని అది ఎలా హ్యాండిల్ చేయాలి పాలసీ. సో ఇది యాజ్ is right now మన బస్తీలు వాళ్ళని డిస్టర్బ్ చేయడం, will not go for, ఎందుకంటే పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి సమ్ ఆల్టర్నేటివ్ ఏమన్నా చూసి అట్లా గవర్నమెంట్ ఏమైనా చేస్తే తప్పదు. ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే definitely will be
No, my thing, first of all, how much land is taken, that is the first, right.
4 acres అంటున్నారు కదా Sir.
And another thing, చిన్న చిన్న ఎవరైనా కట్టుకుని ఉంటే వాళ్ళకు మీరు మనకు
అదే
ప్లేస్ వాల్యూ ఉంటే చేయండి. నా ఉద్దేశంలో వాళ్ళందరూ ఇమీడియట్గా తీసుకొచ్చి డ్రమ్లల్లో బతుకమ్మ వేస్తున్నారు. కనుక ఇప్పుడు రంగనాథ్ గారు వచ్చిండ్రు, ఏదైతే ఎన్ఫోర్స్మెంట్ దాని మీద ఆయన మా రిక్వెస్ట్ ఏంటంటే, ఏదైతే ల్యాండ్ ఉన్నదో అది మొత్తం 5-6 ఎకరాలు ఉండే, రాను రాను అట్లీస్ట్ బతుకమ్మ ఆడేటందుకు చెరువులో నీళ్లు ఉండేటందుకు ట్రై చేయమంటున్నాం. తప్పుడు ఏదన్నా కూలగొట్టాలని మా ఉద్దేశం కాదు. ఎవరికన్నా ఎంక్రోచ్మెంట్ అయితే వాళ్లకు 2 బెడ్రూమ్ ఇప్పించడానికి కూడా నేను రెడీగా ఉన్నా. ముఖ్యమంత్రి గారికి చెప్తా, అన్యాయం జరగకుండా. ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు ఎవరు లేరు, అంతా గరీబోళ్ళే ఉన్నారు. కాబట్టి నా ఉద్దేశంలో ఇదొకటి. అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే గత ప్రభుత్వానికి చెప్పిన ముఖ్యమంత్రి గారు వచ్చారు, జ్యోతిరావు పూలేకు దండేశారు, అది చేస్తారు. అక్క అది కూడా మొహమ్మద్ ఆజం ఎక్సెస్ ల్యాండే, ఆయననే సరెండర్ చేసిండు. దాని తర్వాత నేను పెట్రోల్ బంకులకు అమ్మినా దానికి అమ్మినా అని ఊరికేనన్నా కేసులు పెట్టి పెండింగ్ చేస్తున్నాను. అది అయితే ఇది స్లమ్ ఏరియా, బడుగు బలైన వర్గాలు, ఎస్సీ ఎస్టీలు మైనార్టీలు ఉంటారు. కాబట్టి చిన్న చిన్న కార్యక్రమాలు ఏదైనా బర్త్డే అనుకో, పెళ్లిళ్ళు అనుకో, ఎవడైనా పోతే ఇవాళ రేపు ఏ మ్యారేజ్ హాల్కి పోయినా మినిమం 50,000 లక్ష ఏడికెళ్ళి చేస్తారు. అదొక లైబ్రరీ, ఉస్మానియా యూనివర్సిటీ కూడా దగ్గర ఉంది కాబట్టి బీసీ ఎస్సీలు కూడా చదువుకోవడానికి, మైనార్టీ చదువుకోవడానికి, చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకోవడానికి ఆయన పేరు మీద ఆడిటోరియం అని నేను అడిగాను. ముఖ్యమంత్రి గారు కూడా చేస్తా అని చెప్పారు, రేవంత్ రెడ్డి గారు. ఈ రెండు ఇష్యూస్ మాది ఎన్నికల ముందు మన రోహిత్ రెడ్డి నిలబడ్డప్పుడు ఈ రెండుటికి నేను అష్యూరెన్స్ ఇచ్చిన. ఈ రెండు కూడా తప్పనిసరిగా చేస్తే ప్రజలలో అభిమానం ఉంటుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన 6 డిక్లరేషన్ చేయడానికి ఎంత ప్రయత్నం చేస్తుండో, మరి మా ప్రాంతంలో కూడా ఈ రెండు కూడా న్యాయమైన కేసులు, ఎక్సెస్ ల్యాండ్. అదేవిధంగా బతుకమ్మ కుంట కూడా రిక్వెస్ట్ చేసినాను రంగనాథ్ గారిని, ఈసారి బతుకమ్మ వస్తుంది, అట్లీస్ట్ బతుకమ్మ వేసేటందుకన్నా ఏది అవకాశం ఇస్తే నీళ్లు నింపితే అట్లా ఇస్తారు, లేకపోతే నెక్స్ట్ ఇయర్ అన్నా, ఈసారి కాకపోతే నెక్స్ట్ ఇయర్ లోపట్నన్నా ఆయన తప్పనిసరిగా బతుకమ్మ కుంట ఇది గూగుల్లో కూడా వచ్చింది. కేంద్ర ప్రభుత్వం ఏదైతే కోర్టుకు పోయిందో కోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది, this is ఏది ఇది కుంటనే అని ఇచ్చింది, బతుకమ్మ కుంటనే ఇచ్చింది ఏది గూగుల్లో. దాన్ని కాపాడడానికి మా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు బడుగు బలైన వర్గాల గురించి ఆలోచన చేస్తుండే, అదే రాహుల్ గాంధీ గారు కూడా ఆలోచన చేసి ఈ రెండు కార్యక్రమాలు చేస్తే ప్రజలలో, మహిళలలో కానీ పేదవానికి కూడా ఉపయోగపడుతుంది. అదేవిధంగా జ్యోతిరావు పూలే ఆడిటోరియం కడితే చిరస్థాయిగా ఆయన పేరుంటది, పేద ప్రజలకు కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు అది 2 ఎకరాల కాడికి వచ్చిందట. ఏదన్నా ఎంక్రోచ్మెంట్ ఉంటే ఆ ఎంక్రోచ్మెంట్ కూడా తీసి వాళ్లకు ఏదన్నా నడుమ ఇన్ బిట్వీన్ వస్తే వాళ్ళని కూడా తీసేసిన వాళ్ళని ఊరికే పోనీయము. వాళ్ళకు 2 బెడ్రూమ్ కూడా ఇప్పించడానికి సాయశక్తులా కృషి చేస్తాం.
ప్రస్తుతం ఎంత ఖాళీ స్థలం ఉంది? ఎంత ఉంది ఇప్పుడు? ఎన్ని ఎకరాలు ఉంది?
2 ఎకరాలు అని చెప్పింది కదా ఎంఆర్ఓ, నువ్వు దేవా అప్పుడు ఎంఆర్ఓనే చెప్పింది 2 ఎకరాలు మిగిలింది అన్నది.
4 ఎకరాలు, 4 ఎకరాలు.
ఆ 2 ఎకరాలలో కూడా ఇంకేదైనా ఎక్సెస్ ల్యాండ్ ఉంటే దాన్ని కూడా తీసుకొని అక్కడ ఉన్న కట్టుకున్నట్టు వాళ్ళు ఏదైనా పేదోళ్ళు ఉంటే వాళ్ళకు ఆల్టర్నేట్ 2 బెడ్రూమ్ కూడా ఇప్పిస్తాం. Thank you.